డియర్ స్టూడెంట్స్, ఈరోజు మన క్లాస్లో సౌండ్ గురించి తెలుసుకుందాం. మీరంతా సౌండ్ చేయకుండా సైలెంట్గా క్లాస్ ఫాలో అవ్వండి. అసలు ఈ సౌండ్ ఎలా పుట్టిందంటే, ఈ విషయం మీరు దరువేసి మరీ చెప్పాలా?
Excuse me sir,
ఏంటి లేటు?
దారిలో పిఎం గారు వస్తున్నారట, ట్రాఫిక్ జామ్ అయిపోయింది.
ఓహో, పిఎం గారికి సెండ్ ఆఫ్ ఇచ్చి వస్తున్నారన్నమాట.
యా, Thank you.
కూర్చోండి. అసలు ఈ శబ్ద తరంగాలు మన చెవుల్లోకి ఎలా ప్రవేశిస్తాయంటే,
ఎంతసేపు వచ్చి ఇప్పుడేనా? హాయ్.
స్టూపిడ్, పర్మిషన్ అడిగి లోపలికి రావాలని తెలీదా?
పర్మిషనా? మీరు ఎప్పుడైనా నన్ను పర్మిషన్ అడిగి లోపలికి వచ్చారా? పోనీలే మన మాస్టరే కదా అని విశాల హృదయంతో సరిపెట్టుకున్నాను. అవును, ఒక్కరోజు పర్మిషన్ తీసుకోకుండా లోపలికి వచ్చారని ఇంతమంది గర్ల్స్ ముందు నన్ను అవమానపరుస్తారా? ఇప్పుడే నేను నిరాహార దీక్ష చేయబోతున్నాను.
ఒరే సమరసింహారెడ్డి, ఏదో బుద్ధి తక్కువ అడిగాను రా బాబు, కూర్చోరా బాబు కూర్చో.
అలా రండి దారికి.
సౌండ్ అంటే ఎవరా స్వరమాధురి?
ఎక్స్క్యూజ్ మీ సార్,
ఎవరమ్మా నువ్వు?
నేను ఈ క్లాస్ స్టూడెంట్ని సార్.
ఈ కాలేజీలో ఎందుకు చేరావమ్మా?
అదేంటి సార్ అలా అంటున్నారు?
ఈ కాలేజీలో చదివిన వాళ్ళందరూ ఎదవలైపోయారు.
ఈయన చదివింది కూడా ఈ కాలేజీలోనే.
షడా,
నిన్నే.
సైలెన్స్! What mister physics, ఎందుకు వీళ్ళంతా నవ్వుతున్నారో?
ఏం లేదు సార్, మన కాలేజీలో చదివిన వాళ్ళందరూ ఎంత డెవలప్ అయ్యారో చెప్తున్నాను సార్.
దానికి నవ్వాల్సిన పనేముంది? నేను కూడా ఈ కాలేజీలోనే కదా చదివాను. Shut up! Come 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 come. ఆ మిస్టర్ ఫిజిక్స్, ఈ అమ్మాయి పేరు ఉషా.
సార్. ఉషా ఉతప్పు చెల్లెలండి?
కాదు, ఉషా ఉతుపుకి మరదలు.
ఓ,
తమరు మోస్తారా? All right my dear students, ఈ అమ్మాయి పేరు ఉషా, చాలా బ్రిలియంట్. మొత్తం మన కాలేజీకే వెలుగు తీసుకొస్తుంది.
అంటే ఇప్పటిదాకా మనం చీకట్లో ఉన్నట్ట?
ఎవడు వాడు?
నాకు తెలియదు సార్.
నేను నమ్మను. ఎవడు వాడు? ఎవడు వాడు? దమ్మున్నవాడివైతే, చేవున్నవాడివైతే, ధైర్యం ఉన్నవాడివైతే లేచి నిలబడాలరా.
నేనే సార్.
నువ్వా? అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం. నీలాంటి ధైర్యం ఉన్న యువకులు ఇవాళ దేశానికి ఎంతో అవసరం.
నేను నమ్మను.
అది నీకు అనవసరం.
సరే,
All right my dear students, ఈ అమ్మాయి ఆటల్లో, పాటల్లో, చదువులో, చివరికి డాన్సులో కూడా నంబర్ వన్.
అయితే ఒకసారి డాన్స్ చేసి చూపెట్టమనండి.
చూడు బాబు, ఇవేమైనా పెళ్లి చూపుల ఆడటానికి పాడటానికి బాగోదు, బాగోదు. ఓకే, ఈ రోజు మన కాలేజీలో డాన్స్ ప్రోగ్రామ్ ఉంది కదా, అందులో ఈ అమ్మాయి కూడా డాన్స్ చేస్తుంది. రండి చూసి తరించండి. Okay okay mister physics, మిగతా క్లాస్ మీరు కంటిన్యూ చేసుకోండి.
Yes sir.
ఉంటాను.
సరే.
పదరా.